PerniNani ఈ మధ్యన నోటితో మాట్లాడుతున్నాడో లేదంటే ఇంకా దేనితోనో మాట్లాడుతున్నాడో మాకు అర్థం కావట్లేదు, కానీ రెచ్చగొట్టే వ్యాఖ్యలండి. చాలా ఎక్కువ పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతున్నాడు. నేను మాట్లాడుతూ వల్లభనేని వంశీకి కొడాలి నానికి భజన చేస్తున్నాడండి. వాళ్ళంత మొగోళ్ళు ఇంకా ఈ దేశంలో లేరు, ఇంకా మహావీరులు. ఇంకా వాళ్ళు మాట్లాడితే ఎలాంటి వాడైనా సరే గజ గజ గజలు ఆడిపోవాల్సిందే. గతంలో నారా లోకేష్ గారు వల్లభనేని వంశీకి పోయిస్తారన్నాడు. 50 రోజులు జైల్లో పెట్టారు, సారీ 5 నెలలు జైల్లో పెట్టారు. వెళ్ళి పోయించాడా? కొడాలి నాని గుండె ఆపరేషన్ చేయించుకొని సచ్చేలా ఉన్నా సరే ఆ మొగోడు వచ్చేస్తాడు, ఇక్కడ ఏదో పొడి చేస్తాడు. ఒకసారి వినిపిస్తా విన్నాను ఏమని మాట్లాడుతున్నాడు.
ఎవడు సైకో? ఏమంటాడు? కాదు, గుడ్డలోడ తీస్తాడంట. అది కూడా అన్నాడే, గుడ్డ ముందు గుడ్డలోడ తీసి కట్రాయల మీద రావాలంటే గుడ్డలోడ తీయాలి కదా. ఇంకోటి లేదు, ఇంకోటి కూడా అన్నాడు, మేము గెలవని, గెలిచిన తర్వాత గన్నవరం వంశీని ఉచ్చపోయిస్తాను అని చెప్పాడు. పోనీ జగన్మోహన్ రెడ్డి గారు దిగిపోయింది కాడి నుంచి, ఇప్పుడు అన్నోడు వాళ్ళ నాన్న ఎక్కిన కాడి నుంచి వంశీ పోనీ హైదరాబాద్లో ఉన్నాడు అనుకోండి, 5 నెలలు బెజవాడ జైల్లో ఉన్నాడుగా, రోజు వెళ్ళి పోయించావా జైల్లోకి వెళ్ళి?
ఓకే <laughs> బా
5 నెలలు రోజుకి వెళ్ళి జైల్లోకి వెళ్ళి పోయించావా అని అడుగుతున్నా.
సరే వెళ్ళి వంశీని అడిగి వెళ్ళి పోయించాడా పోయించడా పక్కన పెట్టేస్తే VallabhaneniVamsi మాట్లాడుతూ మీరు అధికారంలో ఉన్నప్పుడు జగన్మోహన్ రెడ్డి స్క్రిప్ట్ చదివాడు కదా, ఏమని చదివాడు?
ఎందుకు పోయించలా?
నారా లోకేష్ గారికి మగతనం లేదని, కరెంట్ లేదని, ఇంకా బూతు మాటలు చాలా చాలా మాట్లాడాడు. సరే ఈ రెండే తీసుకుందాం. వంశీ వెళ్ళాడా? వంశీ కుటుంబ సభ్యులను పంపించాడా లోకేష్ గారి దగ్గరికి? లాజిక్కేగా నువ్వు చెప్పిన మాట, ఇప్పుడు నేను చెప్పట్లే. ఇప్పుడు నారా లోకేష్ గారు మేము అధికారంలోకి వస్తే ఎవడైతే మమ్మల్ని మా కుటుంబ సభ్యుల్ని నా తల్లి గారిని అసభ్యకరంగా మాట్లాడాడో వాడి సంగతి నేను చూసుకుంటాను, వాడిది కుక్క బతికే అని చెప్పేసి అని అన్నాడు. సరే వచ్చపోయింతానని చెప్పేసి అని అన్నాడండి, కాదనట్లేదు. అందుకంటే ముందు కరెంట్ లేదని, మగతనం లేదని రకరకాలుగా VallabhaneniVamsi మాట్లాడాడు కదా. మరి ఈడెళ్ళి పడుకున్నాడా లేదంటే వాళ్ళు ఇంట్లో వాళ్ళు పంపించాడా? ఇది వంశీ చేత చెప్పించు, నువ్వు చెప్పమాక, వంశీ చేత చెప్పించు, మేము వింటాం. అప్పుడు ఒక క్లారిటీ వచ్చింది. వాడు చెప్పాలా? ఎవరు చెప్పాలి? VallabhaneniVamsi చెప్పాలి. ఏమని?
నేను ఇలా పంపించాను, ఇలా జరిగింది, మా వాళ్ళు వచ్చి మాకు చెప్పారు కాబట్టి నేను ఎలా మాట్లాడినా వాడు చెప్పమన్నప్పుడు. ఎదవ లాజిక్లు మీకేనా, మాకు రావా? నిన్న మొన్నటి దాకా బెయిల్ రాకముందు వరకు అటు చచ్చిపోయేలా ఉన్నాడు, VallabhaneniVamsi చచ్చిపోతాడేమో, రేపు వెళ్ళిపోతాడేమో, ఎల్లుండి వెళ్ళిపోతాడేమో, లాస్ట్ స్టేజ్కి వచ్చేసాడు, ఇంకా నోట్లోకి ముద్ద దిగట్లేదు, ఇంకా పైపులతో పంపిస్తున్నారు, రావట్లేదు, ఎండిపోయింది, రథం వచ్చేస్తుంది ఇంకా అక్కడి నుంచి. ఏడిసింది మీరే కదా, ఎదవేడుపులన్నీ ఏడిసింది మీరే కదరా. బెయిల్ రాగానే కొవ్వు వచ్చేసిందా? నాకు తెలిసి నువ్వేదో ఏదో ఒక కేసులో లోపలికి వెళ్ళాలి అనే తాపత్రయంతో నువ్వు ఉన్నట్టు నాకు అనిపిస్తుంది. ఈ రెచ్చగొట్టే వ్యాఖ్యలన్నీ చూస్తుంటే నాకు అదే కనబడుతుంది. ఏదో లాజిక్లు చెప్పాలంటే మేము అంతకు మించిన లాజిక్లు మేము కూడా చెప్తే చాలా అసహ్యంగా ఉంటుంది. పేరు నన్ను గుర్తుపెట్టుకో బాగా. మనకు నోరుంది కదా అని చెప్పేసి ఏది పడితే అది మాట్లాడకూడదు. ఇంకా వయసు గురించి మాట్లాడి Chandrababu నాయుడు గారిని ఉద్దేశించి ఆయనకి 76 ఏళ్ళు, ఇంకెంతకాలం బతుకుతాడు, ఇలాంటి వ్యాఖ్యలు కూడా చేశాడు. నేనేమంటానంటే మీ నాన్న పచ్చి తాగుబోతు పేరుని కృష్ణమూర్తి, తాగి తాగి 70 ఏళ్ళకే చచ్చాడు. ఇప్పుడు మీ నాన్న చచ్చాడు కాబట్టి 70 ఏళ్ళకి అందరూ అలాగే చచ్చిపోతారా? నీకు ఇంగిత జ్ఞానం ఉండొద్దు. మీ బాబు తాగి తాగి 70 ఏళ్ళకి చచ్చాడండి, అందరూ ఎందుకు చచ్చిపోతారండి 70 ఏళ్ళకి? ఇప్పుడు నువ్వేనా బాలాకుమారుడువా? లేదు, నీకు 60 దాకా ఉన్నాయిగా. నువ్వు నీకు 60 కాదు, ఒక 50 దాకా ఉన్నట్టున్నాయిగా, 60 50 ఉన్నాయి. నువ్వెంతకాలం బతికేస్తావు? నన్ను అడిగితే నీకంటే ఎక్కువ కాలం Chandrababu నాయుడు గారు బతుకుతారు. నీకంటే, కొడాలి నాని కంటే, VallabhaneniVamsi కంటే Chandrababu నాయుడు గారు ఆయన ఎక్కువ కాలం బతుకుతాడు ఆయన, అందులో సందేహం లేదు. ఇంకా మీరు ఉంటారో పోతారో ఎవరికి తెలియదు, పట్టుకొని పోతున్నారు ఈ మధ్యకాలంలో. ఇలా పేర్ల వాళ్ళందరూ చాలామంది అయిపోయారు, తర్వాత మీరు ఉండొచ్చేమో నాకు తెలిసి. అనవసరమైన నోటి ఇది కాకపోతే PerniNani మనం మాట్లాడాల్సింది ఏంటి, మనం ఏం మాట్లాడుతున్నాం? గుడివాడ ఇష్యూని ఏదో డైవర్ట్ చేయాలనుకున్నారు కదా, దాడి నీ వీడియో కూడా బయటకు వచ్చింది ప్రీ ప్లాన్డ్గా, ఇది పైనుంచి నారా లోకేష్ గారే చేయించారని చెప్పేసి మనం చేసేద్దామంటే స్టేట్ లెవెల్లో ఇష్యూ చేద్దామని చెప్పేసి ఒక వీడియో బయటకు వచ్చింది. ఇప్పుడు దాన్ని డైవర్ట్ చేయాలి. దాన్ని డైవర్ట్ చేయాలంటే మనం ఇక్కడ వచ్చి వివాదాస్పద వ్యాఖ్యలు చేయాలి, రెచ్చగొట్టే వ్యాఖ్యలు చేయాలి, ఏదో రకంగా కించపరిచే వ్యాఖ్యలు చేస్తే తిరిగి మన పైన డైవర్ట్ అయిపోతారని ఆలోచన కదా. ఏ PerniNani మేము లాజిక్లు చెప్పుకుంటా పోతే మేము చెప్పిన లాజిక్లో సమాధానం చెప్పగలుగుతావా? జగన్మోహన్ రెడ్డి కూడా ఇలాంటి మాటలు మాట్లాడాడు. నేను జగన్మోహన్ రెడ్డి అంటే తిరిగి మీరు సత్తారు అంతే, అంతే కదా. మనం ఏడుస్తాం అంతేగా, జగన్మోహన్ రెడ్డి గారిని ఇలా అన్నారా అని చెప్పేసి అని మీరు ఏడుస్తారు. మళ్ళీ కాస్త తగ్గు, ఎందుకు మనం పేలిపోయినంత మాత్రం ఉపయోగం ఏమీ లేదు. ఇక మీ పంతనాలో మీ మొగోడుతనాలో మాకు తెలుసు, లోపలుంటే ఏడుస్తారు, బయట ఉంటే ఎగిరిపోతారు, అంతే కదా. నిన్న మొన్నటి దాకా మేము చూసాం వల్లభనేని వంశీకి బెయిల్ రానంత వరకు నారా లోకేష్ గారు అలా చేస్తున్నారు, నారా లోకేష్ గారు ఎలా చూస్తున్నారు, నారా లోకేష్ గారు రెడ్ బుక్ రాజ్యాంగం నడుస్తుంది, ముఖ్యమంత్రి Chandrababu నాయుడు గారు కాదు నారా లోకేష్ గారే.
ఆయన వేధించేస్తున్నాడు మమ్మల్ని, అక్రమ కేసులు పెడుతున్నాడు అని చెప్పేసి అని మాట్లాడాం. ఇవాళ బెయిల్ వచ్చింది కాబట్టి నీ ఇష్టానుసారంగా నువ్వు పేలిపోతున్నావు. గుర్తుపెట్టుకో, మీ ఆవిడ పైన కేసులు పెట్టినప్పుడు, అంటే దొంగ బియ్యం కేసులో చేతగాని ఎదోలాగా వచ్చి ప్రెస్ మీట్ పెట్టి బొల్లు ఏడ్చావు. ఏడ్చావా లేదా? మామూలుగా ఏడవలా? ఒకటి ఏడు కళ్ళంట నీళ్ళు తిప్పేసుకున్నాడు, ఇంక ఏడుపు ఒక్కటే తక్కువ ప్రెస్ మీట్ పెట్టి. ఇవాళ నీకు బలుపు పెరిగిపోయింది, ఏం చెయ్యరులే మనల్ని, Chandrababu నాయుడు గారు మనల్ని ఏమీ చేయరు అనే నీకు కొవ్వు పెరిగిపోయి నీ ఇష్టానుసారంగా మాట్లాడుతున్నావు. వాడు చెప్పాలి, VallabhaneniVamsi చెప్పాలి బయటకు వచ్చి, అంతే కదా. అంటే నాకు రాజకీయాలు వద్దు మొర్రు అని చెప్పేసి నువ్వు మూలన కూర్చున్నాడు బాగానే బయటకు వచ్చినోడు. ఇక నువ్వు పేలిపోతున్నావు, నువ్వు రాలిపోతున్నావు. నేను వాడు ఊడని ఎందుకంటున్నానంటే, మీరు ఏ రోజు కూడా ఎవరికి మర్యాద ఇచ్చి మాట్లాడాలా, మీరు మర్యాద ఇచ్చి మాట్లాడుంటే మేమన్నా మర్యాద ఇచ్చేవాళ్ళమేమో కదా PerniNani. ఇగో మన ఈ అప్పాబాయ కోర్లు, ఈ డచ్చా కోర్లు మీ కార్యకర్తల ముందు చెప్పుకోవడానికి బాగుంటాయేమో కానీ నీ పనోడతనం ఏంటో మాకు తెలుసు. పెళ్ళంచాటిని బతికే మొగుడు. కావాలంటే చూడండి, వీళ్ళ అధికారంలో ఉన్నంతసేపు ఏది పెట్టినా, ఏ వ్యాపారం చేసినా, ఏం కాంట్రాక్ట్ చేసినా పెళ్ళాం పేరుని చేయించినాడు వీడు. ఎందుకు? రేపు పొద్దున్న తేడా వస్తే మా ఆవిడ పోతే పోయినా పర్వాలేదు కానీ నేను మాత్రం ఏం అవ్వకూడదనే దృష్టి ఇది. అంత నీచుడు వీడు. ఇప్పుడు దొంగ బియ్యం కేసు ఉంది, ఆ గోడవలు ఉన్నాయి, ఆ గోడవలు ఎవరి పేరుని పెట్టాడు వీడు? అలా ఆవిడ పేరుని పెట్టాడు. అందులో తినేసారు సుమారుగా 1.5 కోటి 2 కోట్ల పైన తినేశారు, చాలా తినేశారు. అందులో తినేసిన తర్వాత వీడు ఏమన్నాడు, కాలితే మేము ఆ డబ్బు మేము కట్టేస్తామని చెప్పి లేఖ రాసాడు. మరి తినేసినట్టే కదా. అవునా, బయటకు వచ్చింది కాబట్టి వీడు ఒప్పుకున్నాడు వీడు. ఒకవేళ లేదు, అవసరం లేదు, మేము చట్టపరంగా చర్యలు తీసుకుంటామని చెప్పేసి ఆవిడ పైన చర్యలు తీసుకుంటే వీడి పరిస్థితి ఏంటి?